లేవు. చాలా కొద్ది మాత్రపు కాంతితో ఒక్క భాగం మాత్రమే వాటి డ్యూటీలో ఉన్నాయి. నేనుచూడగాఆకాశమధ్యమున ఒక పక్షి రాజు ఎగురు బూరలు ఊదబోచున్నప్పుడు ముగ్గురు దూతలు బూరల శబ్దమును బట్టి భూమి నివాసుల యొక్క ఆ భవిష్యత్తును గురించి వాళ్ళు ఏమని ఆలోచించారు? అయ్యో అని బాధపడుతూ ఉన్నారు. అయ్యో, అయ్యో, అయ్యో అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. ఇక్కడ దేవుని యొక్క కృపను బట్టి మనం ఇంకా జీవించుచూ ఉన్నాం. ఆ ఉగ్రతను చవి చూస్తే ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పనలవి కాదు. నేనుచూడగాఆకాశమధ్యమున ఒక పక్షి రాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో, అయ్యో, అయ్యో అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. ఈ విధంగా 7 బూరలు కూడా ఊదినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రత భూమి మీదకి దిగొచ్చింది. కాబట్టి ఒక్క భాగం మాత్రం మిగిలి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ 16, 15 అధ్యాయం బట్టి ఈ భూమి మీదకి మరొక్కసారి తెగుళ్లను పంపించబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు చేయబోతున్న ఆశ్చర్యమైన కార్యము ఆకాశముల ముందే కనబడుతూ ఉంది భక్తులకు. నా ప్రియమైన వారలారా, ఈ 16వ అధ్యాయంలో 7 దూతలు 7 పాత్రలు పట్టుకొని ఉన్నారు. అవి కుమ్మరించబడితే నువ్వు మిగులుతావా లేదా అది నేను చెప్పలేను, కానీ నీ యొక్క మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధతలో నుండి అతి పరిశుద్ధతలోకి నేను మార్చబడ్డకు నాకు సహాయం చేయండి అని అడిగితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన నీతిమంతుడు, ఆయన కనికర సంపన్నుడు, కృపా వాత్సల్యత కలిగిన వాడు. ఆ ప్రభు మన ఎడల గొప్ప కార్యం చేస్తాడు. ఈ రోజున 7 పాత్రలు ఉగ్రతతో నింపబడి ఉన్నాయి. ఆ వాక్య భాగములు ధ్యానం చేసుకుందాము. తదుపరి పాఠములో ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.